Hi, welcome to Kittu Creations. ఈరోజు మీకు బాదుషాలు ఎలా తయారు చేయాలనో చూపిస్తాను. ఒక కప్పు మైదా పిండి, గోరువెచ్చటి ఆయిల్ సరిపడా పోసుకొని కలుపుకోవాలి. ఆయిల్ పోసి కలిపితే పిండి ఈ విధంగా ముద్దగా రావాలి. ఆయిల్ పోసి పిండి కలుపుకోవడం వల్ల బాదుషా పొరలు పొరలుగా వస్తుందండి. పిండికి సరిపడా వాటర్ తీసుకొని అర టీ స్పూన్ తినే సోడా వేసుకొని కలుపుకోవాలి. సోడా వేసుకున్న వాటర్ ఉంది కదా అండి, ఈ వాటర్ ఇందులో యాడ్ చేసుకొని తగినంత ఈ విధంగా కలుపుకోవాలి. సోడా పిండిలో కూడా యాడ్ చేసుకొని కలుపుకోవచ్చండి. ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా స్పాంజిలా కలుపుకోవాలి. చూసారా ఎంత బాగుందో? ఈ విధంగా కలిపి ఒక 10 నిమిషాలు మూత పెట్టి పక్కకు పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఇలా చిన్న చిన్న ఉండలుగా తీసుకోవాలి. ఇలా అన్నీ ఉండలుగా చేసుకున్న తర్వాత ఒక్కొక్కటి ఈ విధంగా చేసుకున్న తర్వాత చూపుడు వేలుతోటి ఇలా అని మళ్ళీ ఈ విధంగా అనాలి. అన్నీ ఈ విధంగానే అనుకోవాలి. గోరువెచ్చగా అయిన నూనెలో వేసుకోవాలండి. నూనె బాగా వేడిగా ఉండొద్దు, గోరువెచ్చగా ఉండాలి. అలా అయితేనే మంచిగా ఉడుకుతాయి, లేకపోతే మాడిపోతాయి. స్టవ్ సిమ్లో పెట్టుకొని చిన్న మంట పెట్టుకొని కాల్చుకోవాలండి. వాటంతట అవే తేలి పైకి వస్తాయి.
అంతట అవే లేస్తాయండి. తర్వాత ఈ విధంగా అన్నీ తిప్పేసుకోవాలి. ఈ విధంగా కాలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని అన్నీ ఈ విధంగా తీసి పక్కకు పెట్టుకోవాలి. కప్పు పిండికి కప్పు చక్కెర తీసుకున్నానండి. తగినన్ని వాటర్ పోసుకొని పాకం పడుతున్నాను. ఒక 2-3 యాలకుల పౌడర్ వేసుకుంటున్నానండి. పాకం ఈ మాత్రం చిక్కబడితే చాలండి, ఎక్కువ అవసరం లేదు. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బాదుషాలు ఇందులో వేసుకోవాలి. చూసారా బాదుషాలు ఎలా తయారు చేయాలో? మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.